సుసేనుడు అనే రాజు సువర్ణపురిని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యం సిరి సంపదలతో కళకళలాడుతూ ఉండేది. ప్రజలందరూ ఆనందంగా జీవించేవాళ్ళు. రాజుకు ముగ్గురు కుమార్తెలు. పెద్ద కుమార్తె సుచరిత చాలా తెలివైనది. రెండవ కుమార్తె సుప్రీత, ఈవిడ చాలా సౌమ్యమైనది. ఇంకా మూడవ కుమార్తె సుమన్విత, ఈవిడ మహాగర్వి, నాన్నగారి గారాల పట్టి. సుసేనుడికి తాను తర్వాత రాజ్యబాధ్యత మూడో కుమార్తెకి ఇవ్వాలని కోరిక. తన ముగ్గురు కుమార్తెలకు విద్యతో పాటు రాజమర్యాదలు, యుద్ధ కళలు నేర్పించేవాడు. సుచరిత ఇంకా సుప్రీత చాలా శ్రద్ధతో విద్యలన్నీ అభ్యసించేవాళ్ళు. కానీ మూడవ కుమార్తె సుమన్విత మాత్రం విద్య అంటే అస్సలు మక్కువ ఉండేది కాదు. రత్నాభరణాలు, పట్టు వస్త్రాలు, రుచికరమైన వంటకాలంటే ఆమెకు ప్రాణం. రాజు ఎంత బోధించినా సుమన్విత మారలేదు. నేను రాజకుమార్తెను, నాకెవరూ చెప్పక్కర్లేదు అని అహంకారంగా ఉండేది. రాజుకు సుమన్విత గురించి చాలా దిగులు పట్టుకున్నది. ఆ దిగులుతోనే మంచం పట్టి మరణిస్తాడు. ఇలా ఉండగా రాజు తన మంత్రితో సుమన్వితకు ఎప్పుడూ తన రాజ్యాధికారం ఇవ్వాలనుకున్నట్టుగా చెప్పడం గుర్తు ఉన్నది. అందువలన సుమన్వితకే రాజ్యభారాన్ని అప్పగించారు. అయితే మంత్రిగారి సలహాలతో కొన్ని రోజులు రాజ్యాన్ని చక్కగానే పరిపాలించింది. కానీ కాలం గడిచే కొద్దీ ఆమెకు అహంకారం మళ్ళీ పెరుగుతూ వచ్చింది. రాజ్యపాలన అంటే విసుగు అని చెప్పి విందులు, వినోదాలు, అలంకారాల్లో మునిగిపోయేది. అకారణంగా ప్రజలను శిక్షిస్తూ ఉండేది. రాజ్యంలో ప్రజలందరూ భయంతో ఉండేవాళ్ళు. ఒకరోజు ఏ పాపం ఎరుగని ఒక మంత్రగాడి కొడుకును నిండు సభలో అకారణంగా తన ఖడ్గంతో వధించబోగా ఆ మంత్రగాడు ఆమెను శపిస్తాడు. దాంతో ఆమె ఒక సాలెపురుగుగా మారిపోతుంది. అన్యం పుణ్యం ఎరుగని వాళ్ళని బాధ పెట్టినందుకు తగిన శాస్తి జరిగింది అని ప్రజలందరూ సంతోషించారు. సుసేనుడి పెద్ద కుమార్తెకు రాజ్యభారం అప్పగించారు. ఆమె చాలా చక్కగా బాధ్యతతో రాజ్యపాలన చేసింది. ప్రజలంతా మునుపటిలా సంతోషంగా ఉన్నారు. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.